ఈరోజు మా ఇంట్లో హోటల్ స్టైల్లో పూరి ఆలు చేసి పెడుతున్నా. ఫస్ట్ గోధుమ పిండి తడిపి పెట్టుకోవాలి మనం. ఒక గ్లాసు గోధుమ పిండికి అర గ్లాసు రవ్వ, బొంబాయి రవ్వ వేసిన నేను. కొంచెం సాల్ట్, ఒక్క స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలా. ఫస్ట్ పొడి పిండిలో ఆయిల్ వేయాలా, మంచిగా మంచిగా వస్తాయి, పొంగుతాయి పూరి. పొడి పిండిలే మొత్తం పట్టించేయాలి ఆయిల్. పట్టించిన తర్వాతనే వాటర్ పోసుకుంటూ కొన్ని కొన్ని పోసుకుంటూ తడుపుకోవాలా. మరి మెత్తగా వేసుకోవద్దు పూరి పిండిని కొంచెం గట్టిగా ఉంచుకుంటే పూరి అనేది మంచిగా పొంగుతుంది. మెత్తగా అయితే అంత పొంగది పూరి. మళ్ళీ బొంబాయి రవ్వ వేసిన కదా, దానివల్ల కొంచెం ఆయిల్ పట్టుకోదు పూరికి. తడిపి ఇట్లా పక్క పెట్టుకోవాలి ఒక అరగంట. మనం అందాక కొంచెం ఆలు కర్రీ చేసుకుంటే అప్పటిదాకా మంచిగా తడుస్తుంది. ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ ఆవాలు వేసుకున్నా, కొంచెం జీరా, కొంచెం శనగపప్పు, మిరపకాయలు సన్నగా తరుక్కున్న, కారపొడి వేయకట్లేను మిరపకాయలు, కొంచెం మెంతి కూర, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు అన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఫస్ట్ కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకున్న, కొంచెం పసుపు, సాల్ట్ సరిపోయేంత సాల్ట్ వేసుకున్న. అన్నీ కలిపి ఆయిల్లో మంచిగా వేగినాక నీళ్ళు వేసేసుకోవాలి. మనకు కర్రీ ఎంత అవసరమో అంత దాన్ని బట్టి వాటర్ వేసుకొని మంచిగా మరిగే వరకు. ఒక్క ఆలుని నేను ఫస్టే ఉడకబెట్టుకొని దాంట్లో మెతిపి వేసేసిన, కట్ చేసేయద్దు, మంచిగా మెత్తగా ఉడికించుకొని మెతిపి వేస్తే ఆ చిక్కదనం అనేది కర్రీస్లో వస్తుంది. 2 స్పూన్ల శనగపిండి తీసుకున్నా. అది మంచిగా వాటర్ మరిగి ఆలు అదంతా ఉడికిన తర్వాత శనగపిండి 2 స్పూన్లు తడిపి నీళ్ళు పోసి కొంచెం కలిపి పొయ్యాలల్లా చిక్కదనం అనేది వస్తుంది. మన హోటల్ స్టైల్లో అని చెప్పిన కదా, అందుకోసం శనగపిండి వేసిన తర్వాత చిక్కబడ్డది చూడండి.
ఇట్లా ఇది మంచిగా ఉడికే వరకు ఇట్లా శనగపిండిగా కింద అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం కలపాలి. ఫస్ట్ కలిపి పక్క పెట్టి సిమ్ పెట్టి పక్క పొయ్యి మీద పెట్టేసిన దాన్ని. అందాక కొంచెం నూనె కడాయి పెట్టి నూనె వేసి ఇక పూరి స్టార్ట్ చేసుకుంటున్నా. మంచిగా నానింది, గట్టిగా ఉంచిన పిండిని, మరీ మెత్తగా వేసుకోలేను. ఆయిల్ వేడెక్కింది, ఒక పక్క కర్రీ ఉడుకుతుంది, పూరీలు రెడీ చేసుకుంటున్నా. పొద్దున పూట మాకు టిఫిన్కు ఇదే తయారు చేసుకున్నా ఈరోజు నేను. హోటల్ స్టైల్లో చూసిన కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చేసిన, బాగా వచ్చింది. ఆయిల్ వేడెక్కింది, పూరీలు వేసేసుకుంటున్నా. పూరి రెడీ. ఎంత మంచిగా పొంగుతున్నది పూరి. కర్రీ ఇంకా రెడీ అయింది. Curry ready, puri ready, tiffin ready. Thank you.